ఒక్కసారి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి వేల వేల ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకు ధన్యవాదములు, కృతజ్ఞతలు. నా పేరు వసుమతి. ఫస్ట్ మా తల్లిదండ్రులకి ఎన్నో కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. చిన్న వయసు నుంచి కూడా ఆధ్యాత్మికత అనేది బీజాన్ని నాటాడు మా నాన్నగారు. ఆడపిల్లలు అనే విధానంగా ఏం పెంచలేదు. భయం అనేది తెలియకుండా ఎక్కడికైనా పరిగెత్తగలిగిన విధానం ఎలా ఉంటుందో నేర్పాడు ఆయన. మనం పురుషుడు స్త్రీ అని వేరువేరుగా అనుకుంటున్నాం. పురుషుడు లేకుండా స్త్రీ లేదు, స్త్రీ లేకుండా పురుషుడు లేడు. ఈ రెండు ఏకత్వంలోకి వచ్చిన రోజే ఈ విశ్వం విశ్వ కళ్యాణంతో పండగ చేసుకోగలుగుతుంది. దాన్ని మనందరము తెలుసుకుని కూడా మహిళలకి పెద్దపీట వేశారు పత్రిసారు. అలా అని చెప్పి పురుషుల్ని నేను తక్కువ చేయలేదు. వాళ్ళు లేకుండా మనము ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. వాళ్ళు ఉంటేనే, వాళ్ళ సహకారంతోనే మొత్తం నడుస్తుంది. ఈరోజు నేను పిఎంసి ఛానల్కి చేయగలుగుతున్నాను అంటే నా కొడుకు సహకారం కూడా నాకు ఉంది. ఏ రోజు కూడా నేనేది చేస్తాన్నా ఇది వద్దమ్మా కాదమ్మా అని చెప్పలేదు. నా వెనక ఉండి నడిపిస్తున్నాడు వాడు. వాడికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మహిళ అనేది ఏమి చెయ్యాలన్నా చేయగలదు. ఆకాశానికి ఎత్తగలదు, భూమి మీదకి తొక్కేయగలదు. కానీ మనందరము కూడా ఆకాశానికి ఎత్తే విధంగా తయారు చేసింది బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు. ఎందుకంటే ప్రతి క్షణము అందరి వెనక నిలబడి వీళ్ళందరూ నా బిడ్డలు అని అంత ప్రేమతో హత్తుకున్నారు ప్రతి ఒక్కళ్ళని కూడా. నేను ఎప్పుడు సార్ అడిగేవాళ్ళు, మేడం ఏంటి సంగతులు అంటే I am happy అనే చెప్పా. ఏ రోజు కూడా ఇంకో విషయం అనేది నేను మాట్లాడలేదు. అలా నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ, ఈ పిఎంసి ఛానల్ నడుపుతున్న వ్యక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఛానల్ వెనక నా ఆఖరి ఊపిరి వరకు కూడా నిలబడతాను అనేది తెలియజేస్తున్నాను.